అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ స్వప్న సుందరి మీ ఉన్నత చదువులు మరియు మీ యొక్క అభివృద్ధి చూసి వ్యాపారంలో మీ కాళ్ళ వద్దకు వస్తుంది. ఈరోజు మీరు పడ్డ కష్టం వ్యర్థం కాలేదని మీరు తెలుసుకుంటారు. వ్యాపారం మరియు చదువులో ఇంక ముందుకు సాగాలనే మోటివేషన్ అయితే మీకు దొరుకుతుంది. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు చక్కగా ప్రవర్తించాలి, లేకపోతే మీకు గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. స్నేహితులతో ఆనందకర సమయం గడపడం కంటే ఆనందం ఇంకేముంది. మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది. మీ స్నేహితుని బహుకాలం తర్వాత కలబోతున్నారు, మీకు చాలా సంతోషం కలుగుతుంది. ఈరోజు పరిహారంలో విష్ణు సహస్రనామాన్ని పఠించటం వల్ల మేలు కలుగుతుంది. చాలా మంచి అవకాశాలు పొందుతారు. ఈరోజు బంధువుల నుండి ప్రత్యేక బహుమతిని పొందొచ్చు. మీరు ప్రారంభించిన పని బాగా పురోగమిస్తారు. మీ ఆలోచనల చర్యలపై శ్రద్ధ వహించాలి. ఈరోజు మధ్యవర్తిత్వం వహించడం వలన సమస్యలు ఎదుర్కొంటారు. మీ రాక బంధుమిత్రులకు కాస్త మీ బంధుమిత్రులకు సంతోషం కలుగుతుంది. మీకు కాస్త ఇబ్బంది అనేది ఉంటుంది, కానీ తొలగిపోతుంది. ఇద్దరి మధ్య ఉన్నటువంటి గొడవలు ఈ రోజు ముగిసే అవకాశం కూడా ఉంది. సరైన సమయానికి బంధువులు సపోర్ట్ ఇచ్చి ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఈ రోజు ప్రేమ విషయంలో మంచిగా విజయాన్ని సాధిస్తారు. కుటుంబానికి సంబంధించి అనుకోకుండా శుభ పరిణామం చోటు చేసుకుంటుంది. వ్యాపారస్తులకు కొన్ని మంచి లాభావకాశాలు అంది వస్తాయి. వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. మహిళలకు సంతోషకరమైన వార్తలు అందుతాయి. ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. కొన్ని పనులు విరమిస్తారు. వైద్యులు, పారిశ్రామిక వర్గాలకు ఒత్తిళ్లు తప్పవు. ఇక ఈ రోజు చూసినట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి. వ్యాపార పనులతో కొద్ది దూర ప్రయాణంలో వెళ్ళవచ్చు. ఈ రోజు మిగిలిన రోజుల కంటే ప్రజలకు మెరుగ్గా ఉంటుంది. మీకు కొన్ని కొత్త పనులు చేయడానికి అవకాశం లభిస్తుంది. ఏదైనా బిజీ పరిస్థితుల విశ్వాసాన్ని ఉంచడం, మీ దేవతలను పూజించడం మంచిది. ఇష్టదేవత అనుగ్రహం పొందే అవకాశాలు ఉంది. ప్రేమ వ్యవహారానికి సున్నితమైనటువంటి సున్నిత తత్వాన్ని మీరు ఉంచాల్సి ఉంటుంది. మీరు పని చేయడానికి బదులుగా మీపై ఆగ్రహం చూపకుండా ఉండాలి. సంబంధాన్ని మెరుగుపరచుకోవాలి. మీ జీవిత భాగస్వామితో మంచిగా ప్రవర్తించాలి. ప్రేమపూర్వక వ్యవహారాలు చేయాలి. లక్కీ సంఖ్య 13, లక్కీ కలర్ మనీ. పరిహారంలో ఈరోజు చక్కగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.